నాశనం చేయబోతున్నాను అని చెప్పినని దేవుడు అబ్రహాంతో చెప్పినప్పుడు అబ్రహాము దేవునితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? అయ్యా, ఆ సొదొమ గొమొర్రా పట్టణాలలో యాభై మంది నీతిమంతులు ఉంటారు. యాభై మంది నీతిమంతులను బట్టి నీవు ఆ పట్టణాన్ని నాశనం చేసేస్తే ఎలా కుదురుద్ది? నువ్వు నాశనం చేయొద్దు అని చెప్పినని దేవునితో ఏం చేస్తున్నాడు చెప్పండి? అబ్రహాం ప్రార్థన చేస్తున్నాడు. సరే అబ్రహమా, నీకున్నటువంటి ఆసక్తి చాలా మంచిది, నీకున్నటువంటి పట్టుదల చాలా మంచిది, ఆత్మల పట్ల నీకున్నటువంటి ప్రేరేపణ చాలా మంచిది, నశించిపోతున్న వారి పట్ల, పాపములోను శాపములో కోపములో మునిగిపోతున్న వారి పట్ల, దేవునికి ఉగ్రత అయిపోతున్న వారి పట్ల ఆ ఉగ్రతలో నుంచి తప్పించడానికి నీకున్నటువంటి ఆత్మల భారం చాలా ఉన్నతమైనది, శ్రేష్టమైనది. అది నాకు చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఇదిగో ఆ సొదొమ గొమొర్రా పట్టణాల్లో యాభై మంది నీతిమంతులు ఉంటే నేను ఆ పట్టణాన్ని ఏం చేయను, పాడు చేయను అని చెప్పినని అబ్రహాంతో దేవుడు మాట్లాడుతున్నాడు. దేవుని బిడ్డలారా, అబ్రహాం ఏం చేస్తున్నాడు? మళ్ళా ప్రార్థన చేస్తున్నాడు. అయ్యో ప్రభువా, ఒకవేళ ఆ కుడి ఎడమలు కలిగిన ఆ లక్షలాది మంది ప్రజలు ఉన్నటువంటి ఆ సొదొమ గొమొర్రా పట్టణాలలో ఒకవేళ యాభై మంది లేకపోతే కనీసం ఒక ఐదు మంది తప్పున రక్షించేదంటో తప్పనిసరిగా రక్షిస్తాను అబ్రహామా అని చెప్పిన దేవుడు మాట్లాడుతున్నాడు. ఏమంటే దేవుని బిడ్డారా, యాభైలో నుంచి నలభై ఐదులోకి తీసుకొచ్చాడు ప్రభుని, నలభై ఐదులో నుంచి నలభైలోకి తీసుకొచ్చాడు, నలభైలో నుంచి ముప్పైలోకి, ముప్పైలో నుంచి యాభైలో ఇరవైలోకి తీసుకొచ్చాడు, ఇరవైలో నుంచి ఎక్కడ తీసుకొచ్చాడు దేవుణ్ణి చెప్పండి? పది మంది కాడికి తీసుకొచ్చేసాడు. ఎక్కడ తీసుకొచ్చాడండి? పది మంది విశ్వాసులను తీసుకొచ్చాడు. దేవుని బిడ్డలారా, అయ్యో ప్రభువా, ఆ సొదొమ గొమొర్రా పట్టణాలలో పది మంది ప్రార్థనా పరులుంటే, పది మంది ప్రార్థనా పరులుంటే, పది మంది విశ్వాస వీరులుంటే, పది మంది భయభక్తులు కలిగిన వాళ్ళు ఉంటే, పది మంది ఆరాధించే వాళ్ళు ఉంటే, పది మంది ఘనపరిచే వాళ్ళు ఉంటే, పది మంది నిన్ను స్తుతించే వారు ఉంటే ఆ పట్టణాన్ని రక్షిస్తాం అంటే ఓ welcome, తప్పనిసరిగా నేను నా రాజ్యానికి వారికి స్వాగతం పలుకుతాను, వారికి ఏ విధమైన ఉగ్రత నేను కలిగించను, పది మంది ఉన్నా నేను రక్షిస్తాను అబ్రహమా అని చెప్పి నన్ను దేవుడితో మాట్లాడుతుంటే దేవుని బిడ్డారా, అబ్రహాముకి ఇంకా నమ్మకం చాలటం లేదండి. ఎందుకనంటే ఆ దేశం ఏమని దేవుడు చెప్పాడు, అది బహు ఘోరమైపోయిందంటండి, పాపము చేత నిండిపోయింది, ఉగ్రత చేత నిండిపోయింది. ఓ దేవుని బిడ్డారా, అక్కడ ఉన్నటువంటి మనుషులు మగ